ఓం గురుభ్యో నమః. గం గణపతియే నమః. తల్లి గురించి కొన్ని విషయాలు తెలుసుకుందాం. తల్లి సాత్వికురాలైన పిల్లలు ఆవేశపరులవుతున్నారు. ఎందుకు? ఇది మన సనాతన ధర్మం చెబుతున్నది. మనవారు దీన్ని ఎప్పుడో మరిచారు. వంట చేయడం, వడ్డించడం ఒక వరం అయితే అది ఇప్పుడు ఒక కళగా మారింది. వంట ఇల్లు ఒక దేవాలయం. పొయ్యి వెలిగించడం అంటే అగ్నిహోత్రం వెలిగించడమే. అది భక్తిగా భగవంతుణ్ణి తలుస్తూ నేను చేయబోయే పదార్థాలు మా ఇంట్లో సభ్యులందరికీ ఆకలి తీర్చి ఆరోగ్యం చేకూర్చాలని భగవంతుని ప్రార్థిస్తూ చెయ్యాలి అని పెద్దలు చెబుతారు. అందుకే మన పూర్వీకులు ఏదో ఒక పారాయణం చేస్తూ వంట చేసేవారు. వంట చేసిన వారి మానిక స్థితి తిన్నవారిపై కూడా ప్రభావం చూపుతుంది అంటారు. దీనికి అమ్మ చెప్పిన ఒక కథ కూడా ఉంది. ఒక ఊరిలో ఒక బ్రాహ్మణుడు ఉండేవాడు. అతను మహానిష్ఠాగరిష్ఠుడు. అతనింట్లో దేవతార్చన, అతని కులవృత్తి తప్ప అతనికి ఏమీ తెలియదు. ఒకరోజు ఆ ఊరి జమీందార్ గారు ఆ బ్రాహ్మణుడిని తమ ఇంటికి భోజనానికి పిలిచారు. పాపం ఎప్పటిలాగే ఆయన భోజనానికి వెళ్ళారు. ఏనాడూ లేనిది ఆ రోజు ఆయనకు తాను భోంచేస్తున్న అరిటాకు పక్కన పెట్టిన వెండి గ్లాసు మీదకు మనసు పోయింది. భోజనం చేస్తున్నాడన్న మాటే కానీ చూపు గ్లాసు మీదే ఉంది. చివరకు భోజనం చేయడం పూర్తి అయింది. చేయి కడుక్కోవడానికి గ్లాసు తీసుకుని వెళ్ళి చేయి కడుక్కొని ఆ గ్లాసుని తన చేతిలో ఉన్న సంచిలో వేసుకున్నాడు. ఆ తర్వాత జమీందార్ గారు ఇచ్చిన దక్షిణ తాంబూలాదులు తీసుకొని ఇంటికి తిరిగి వచ్చాడు. కాళ్ళు కడుక్కొని లోపలికి వెళ్ళి కూర్చున్నాక భార్య ఇచ్చిన దాహం పుచ్చుకున్న వెంటనే అతను స్పృహలోకి వచ్చాడు. తాను చేసినది దొంగతనం అని తనను ఎవరో చెళ్ళున కొట్టినట్టు అయ్యింది. వెంటనే చేతి సంచి భుజాన వేసుకొని భార్యతో కూడా చెప్పకుండా పరుగు పరుగున జమీందారు గారింటికి వెళ్ళాడు. అప్పుడే వెళ్ళి మళ్ళీ తిరిగి వచ్చిన బ్రాహ్మణుడిని ఆశ్చర్యంగా చూస్తున్న జమీందారుని చూసి, అయ్యా, మీ ఇంట్లో వండిన పదార్థాలకు కావలసిన వస్తువులను కూరగాయలతో సహా ఎలా సేకరించారు మీరు? వంట మనిషి ఏమైనా మారారా? వేరే వంటవారు వచ్చారా అని అడిగాడు. ఆయన భార్యను పిలిచి అడిగాడు. అవునండి, నెల రోజులైంది అని చెప్పింది. ఆర్య, ఏం జరిగింది అని అడిగిన జమీందారుకు, అయ్యా, ఎన్నడూ లేనిది మీ ఇంట నేను దొంగతనం చేశాను. నాకు ఎందుకు ఆ బుద్ధి పుట్టిందో తెలీదు. ఇంటికి వెళ్ళి నా భార్య చేతి మంచినీరు తాగాక నేను స్పృహలోకి వచ్చి జరిగిన తప్పు తెలుసుకొని వచ్చాను. మీ వంట మనిషి మీ ఇంట దొంగతనం చేస్తున్నదేమో గ్రహించండి. అటువంటి మనిషి చేతి వంట తిన్న నా బుద్ధి వక్రించింది అని చెప్పడంతో వారు వంట మనిషిని పిలిచి గట్టిగా అడగడంతో ఆమె తప్పు ఒప్పుకొని వంట సరుకులను, కూరగాయలను తన ఇంటికి దొంగతనంగా చేరవేస్తుండడం ఒప్పుకుంది. వెంటనే వారు ఆమెను పని నుండి బహిష్కరించారు. బ్రాహ్మణుడు తాను దొంగలించిన వస్తువును వారికి తిరిగి ఇచ్చి క్షమించమని అడిగి తిరిగి ఇంటికి వెళ్ళాడు. వంట చేసే వారి ప్రభావం వారి వంట మీద ఎంత ఉంటుందో తెలుసుకోవాలి. అతిథి దేవో భవ అన్నారు. ఏదో అలా వంట చేసి అందమైన టేబుల్ మీద అందమైన పాత్రలలో సర్దడం కాదు, నేల మీద అరిటాకులో వడ్డించినా మంచి మనసుతో వండి వడ్డించడం అవసరం. అలాగే చాలామంది ఇంట్లో ఎంగిళ్లకు ప్రాధాన్యత ఇవ్వరు. తిన్న కంచంలో మిగిలినది కూడా వంటలో కలపడం, తింటున్న కుడి చేత్తో మారు వడ్డించుకోవడం, ఒకరి పళ్ళెంలో నుండి ఒకరు తీసుకుని తినడం, ఫ్రిడ్జ్లో బాటిల్ని నోటికి కరిచి పెట్టుకొని తాగడం, ఇలా చాలా ఉంటాయి. నేను కళ్ళతో చూశాను. వచ్చేవారు నిష్ఠాగరిష్ఠులైతే వారికి ఎంగిలి పెట్టిన పాపం ఊరికే పోదు. అందుకే నియమంతో ఉండే వారు ఎవ్వరు వేరే వారి ఇంట్లో వేరే వారి చేతి మీద వీలైనంత వరకు తినకపోవడమే మంచిది. నేడు రోడ్డు మీద ఎవరు వండినదో తినడం ఎక్కువైంది. అందుకే ఇంత గందరగోళం. అందుకే తల్లి సాత్వికురాలైన పిల్లలు ఆవేశపరులవుతున్నారు. శుభమస్తు. సర్వే జనా సుఖినో భవంతు.